అమ్మా నమస్కారం అమ్మా, సైకిల్ గుర్తు చేయండి అమ్మా. రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఎంపీ ఓట్లు. మా నాన్న నమస్తే అన్న, సైకిల్ గుర్తు చేయండి అన్న, సైకిల్ గుర్తు చేయండి అన్న. నమస్తే తమ్ముడు, సైకిల్ గుర్తు చేయండి అన్న. వరదాడి గారు వచ్చారు, పెద్ద ఆయన చూడండి అన్న. అన్న పైన పైన. అమ్మా నమస్కారం తల్లి, సైకిల్ గుర్తు చేయండి అమ్మా. అమ్మా నమస్కారం తల్లి, సైకిల్ గుర్తు చేయండి అమ్మా. రెండు ఓట్లు ఇస్తారమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ చేయండి అమ్మా. కూడా మీ సైకిల్ గుర్తు చేద్దాం. అమ్మా సైకిల్ గుర్తు చేయండి అమ్మా. రెండు ఓట్లు ఇస్తారమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ చేయండి అమ్మా. అమ్మా సైకిల్ గుర్తు చేయండి తల్లి. అమ్మా నా సైకిల్ గుర్తు చేద్దారమ్మా. సలామ్మా. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున మీ అకౌంట్లోకి వస్తుందమ్మా. మీరేం పోవాల్సిన పనిలే, మీ అకౌంట్లోకి వస్తుందమ్మా. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల కాలంలో 90,000 ఒక్కొక్క మహిళకు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 90,000 రూపాయలు వస్తుందమ్మా. రెండో పథకం ఏమంటే, మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే ఒక్కొక్క స్టూడెంట్కు, ఒక విద్యార్థికి కానీ విద్యార్థినికి కానీ ఒక్కొక్క స్టూడెంట్కి 15,000 రూపాయలు నెలకి ఇస్తారమ్మా. అంటే 5 సంవత్సరాల కాలంలో 75,000 ఇస్తారమ్మా. ఇద్దరుని ముగ్గురుని ఇస్తారమ్మా. జగన్ మాదిరి మోసం చేయడు మా చంద్రబాబు నాయుడు. జగన్ అందరికి ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఒక్కొక్కరికి అంటున్నారు ఇంటికి. ఇద్దరున్నే ముగ్గురున్నే నలుగురున్నే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తారమ్మా. గ్యాస్ సిలిండర్లు మా సంవత్సరానికి ఒక ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మరి ఆ 3 సిలిండర్లకు మీరు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారమ్మా. ఆర్టీసీ బస్సుల్లో ముఖ్యంగా మహిళలకు మీరు ఎక్కడికి పోవాలన్నా రాష్ట్రంలో, బాగా వినండి మా మహిళలు, మీరు రాష్ట్రంలో ఎక్కడికి పోవాలన్నా కూడా బస్సులో ప్రయాణం ఉచితం. మీరు విజయవాడవో నెల్లూరువో తిరుపతివో కర్నూలు పో, మీ బంధువులు ఉంటే ఎక్కడికైనా వైజాగ్ పో, ఎక్కడికైనా కూడా మీకు బస్సులో ఉచిత ప్రయాణమ్మా. తర్వాత పెన్షన్ కూడా 3,000 నుంచి మీ ఇళ్ళలో పెన్షన్ తీసుకునే వారు ఉంటే పెన్షన్ కూడా 3,000 నుంచి 4,000కు పెంచుతారమ్మా. మీకు ఇప్పుడు చెత్త పన్ను వేస్తాడు జగన్, చెత్త పన్ను కడుతున్నారు మీరు, 100 రూపాయలు 150 రూపాయలు కడుతున్నారు ప్రతి నెల. చెత్త పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి జగను. అధికారంలోకి వస్తానే ఫస్ట్ సంతకం చెత్త పన్ను తీసేయడమ్మా. చెత్త పన్ను తీసేసే సంతకమే చంద్రబాబు నాయుడు చేసే పెద్ద సంతకం. కాబట్టి ఇవన్నీ రావాలా, ఈ పథకాలన్నీ రావాలా, మనం బాగుపడాలా, మన కుటుంబాలు బాగుపడాలా, మనము బాగుపడాలా, మన పిల్లలు బాగుపడాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు కోడేయాలమ్మా. అదేవిధంగా మీ ఇంట్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారమ్మా, పెన్షన్ 3,000 నుంచి 4,000కు పెంచుతారమ్మా. ఈ నెలది, రేపు నెలది, జూన్ నెలది, 3 నెలలది కలిపి జూలై నెలలో 7,000 ఇస్తారు. తర్వాత ప్రతి నెల 4,000 ఇస్తారమ్మా.
మా బీసీ, ముస్లిం, బీసీ మైనారిటీలకు 50, ఎస్సీ ఎస్టీలకు అందరికీ 50 సంవత్సరాలకి పెన్షన్ అమ్మా. 50 సంవత్సరాల్లోనే పెన్షన్ మీకు అందుతుంది. మీకు అందరికీ కూడా ఈ సౌకర్యాలు వస్తాయి కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేయండి, చంద్రబాబు నాయుడు గెలిపించండి. వరదరాజులరెడ్డి గారికి ఎమ్మెల్యేకు, ఎంపీకి భూపేష్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని మా వీధిలో ఉండే మహిళలందరినీ కోరుకుంటానమ్మా. నమస్తే, నమస్తే మా, నమస్తే.